Sandy
వద్దపా, వద్దపా, నా మాట ఏంటో మీరు వద్దు, వెనక్కి రండి, వెనక్కి రండి.
Sandy మామా, శాండీ ఎందుకు ఆగింది మామా?
దెయ్యం వచ్చిందా లేదు ఇప్పుడు?
నా మాట నేను ఎంతో వెనక్కి వచ్చేసండి.
శాండీ ఏమైనా కనబడుతుందా?
ఉప్పి వెనక్కి ఉందా ఉప్పి, వద్దురా.
అసలు అతి చేస్తావు అంతా.
ఏమో నన్ను వదిలే, చెప్పకండి కూడా దయ్యం వచ్చింది. ఏమో బతుకుంటే మరి అప్పుడు అమ్ముకొని బతుకొచ్చి నన్ను వదిలే. ఏమో ఏమో దయ్యం. మా వాడు వద్దన్నా తీసుకొచ్చాడా. ఈ దయ్యం కోసం ఓ పాట పాడదాము. మానవా మానవా ఏమి కోరిక చెప్పవా దయ్యమా నీ కోరిక. వామ్మో పరిగెత్తండి రోయ్. ఈ దయ్యంకి నా పాట నచ్చలేదనుకుంటాను. దయ్యమా.
పొలాల్లో వండుకొని తింటే చికెన్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
అవును మాయా, నువ్వు చెప్పింది నిజమే, చికెన్ బలుంది.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
ఓహో, చికెన్ స్మెల్కి దయ్యము వచ్చిందంటే నీకి గడ్డ కడతాది మామా.
నల్లగుండాలంటే చాలా ఇష్టం.
అమ్మయ్యా, నేను తెల్లగున్నానులే, బతికిపోయినా.
సరిపోయింది.
మామ ఇంకెంత దూరం మామ? మామ నీకేమైనా గెజ్జల సిద్ధం పడిచిందా?
మాకేం లేదు, నల్లగుండోళ్ళకే అది వినపడిచ్చేది.
నువ్వు కామెడీ చేయదు మామ.
కామెడీగా సీరియస్సే సీరియస్సే.
వామో సీరియస్ అయినా మీరేమని చేసుకుంటారే, నన్ను వదలండ్రా నాయనా, నేను పోతా నేను పోతా.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.
నీకు ఎన్నిసార్లు కనపడిచ్చినాడు?
నాకు 2 తూర్లు కనపడినాడు.
ఏ ఆడ శాండ్ అయితే ఎక్కువ చేస్తూనే ఉంటుంది. మనకు లైట్ కూడా, లైట్లు అయితే ఛార్జింగ్ కూడా అయిపోయింది. ఇంక ఇక్కడ నుంచి ఇంకా 1 కిలోమీటర్ మనం నడసాలి. చలో చలో స్టార్ట్ అయిపోదాం. నీ ఆలి భయపడతావు కదలే నువ్వు, నేను లేనాలి నీకు, నేనున్నంత వరకు నీకేమి కాదు నాన్న. ముందుగా మన యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళందరికీ ఆయన వీడియో అప్లోడ్ చేయకైతే చాలా రోజులైంది. అయినా కూడా ఒక మంచి ఫన్నీ వీడియో అయితే మీ ముందుకు వచ్చిండే. చిన్న పిల్లలు ఎవరైనా భయపడే వాళ్ళు ఉంటే ఈ వీడియోని స్కిప్ చేయండి, భయపడే వాళ్ళు ఉన్నా కూడా, ఎందుకంటే ఫన్ ఉంది, భయం ఉంది, అన్నీ ఉన్నాయి. చాలా రోజుల నుంచి మా మామ అయితే మా సేన్ దగ్గర నేను దయాలు చూస్తాను, అది చూస్తాను, ఏదేదో కథలు చెప్తుంటే ఈరోజు మా మామ కథ ఏదో చూద్దామని చెప్పి వాళ్ళ సేన్లోనే నైట్ అంతా క్యాంపింగ్ వేసిండే. అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు దయాలు కనపడించినాయా, నక్కలు కనపడించినాయి, అసలు అక్కడ ఏం జరిగింది, శాండీ ఎందుకు ఇంత భయపడుతుందో ఇవన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా వీడియో మాత్రం ఫన్ ఉంటుంది, భయం ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చలో చైతు, యాడికి నేను దయ్యం దగ్గర పోతున్నాను ఇప్పుడు. మరి దయ్యం దగ్గరికి శాండీ కూడా, శాండీని ఆడేదలదునా దయ్యం దగ్గర.
లే దయ్యమా, చిన్నప్పుడు పంజాబ్ డ్రెస్ వేసుకొని పంజాబ్ డ్రెస్ అమ్మ పంజాబ్ డ్రెస్ అమ్మ అని డాన్స్ చేసినా నీ ఆలే.
మొత్తానికైతే స్టార్ట్ అయిపోయినాము. ఆ ప్లేస్కి వెళ్తున్నామనే ముందరే కార్కి అయితే మొత్తం సైడ్కి అంతా రాయి కొట్టుకుంది. మీకు చూపిస్తా కిందికి దిగిన తర్వాత ఒక్క నిమిషం.
మా ఊరు బైపాస్ లో ఇంత ట్రాఫిక్ నేను ఎప్పుడు చూడలేదు. ఈ రోజు మాత్రం ఫుల్ ట్రాఫిక్ ఉంది. అసలు వెహికల్స్ ఎమ్మడి వస్తూనే ఉన్నాయి.
వాయబ్బా, మన కారు ముందు ఉండే మనిషి మా మామ. ఆ మనిషిని చూస్తుంటేనే సగం భయం వేస్తుంది ఇక్కడ. మంకీ క్యాప్, ఆ బెడ్షీట్ అవన్నీ వేసుకుంటే.
మనది అడ్వెంచర్ కార్ కాదు కానీ అడ్వెంచర్ చేస్తూనే ఉన్నాం. మామ ఎక్కడ తీసుకొని పోతున్నాడు తెలియదు. చలో మరి ఇదైతే రూట్ చూస్తుంటే చాలా భయం వేస్తుంది. ముందు పోయి కొద్దీ ఎలా ఉంటుందో చూద్దాం. ఏంది అసలు అది కారా లేకపోతే ఏంది అట్ట తోలుకొస్తున్నా సప్ప సైన్లు అంతా? కాదు ఏం రిజర్గంలు ఇంత ఇంత పెద్ద ఉన్నాయి కాదు మామ.
ఇది ప్రదేశము, దీనిది వేరే చరిత్ర ఉంది, తర్వాత చెప్తాను.
ఏందిరా మామ చరిత్ర అంటున్నాడు? మామ కొంపదీసి దయ్యాల చరిత్ర ఏం కాదు కదా. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం.
చలో మరి మన లైటింగ్ క్యాంప్ అయితే సిద్ధం. చలి అయితే ఇక్కడ ఫుల్ ఉంటుందంట, అందుకైతే ఓ బెడ్షీట్ కూడా పెట్టుకోండి. ఆ మామ కూడా ఒక బెడ్షీట్ తెచ్చినాడు. చలో మరి మనమైతే చికెన్ వండుదాము. మంట బాగా పెడతాము నువ్వు. సరే కొద్దిసేపు ఆగు, మామ వంట చేస్తాడు, చికెన్ చేస్తాడు, మనస్ఫూర్తి తిందు, ఓకేనా?
మనస్ఫూర్తి తినేది పక్క పెట్టరు ఆయన. ఆ దయ్యాలు వచ్చి మనతో మనస్ఫూర్తిగా ఆడుకోకుంటే చాలు. నీయాలి తొందర పదం పర తినే.
చాలా రోజులైంది ఇట్ట క్యాంపింగ్ వేసుకొని అయితే. మేబీ మేము ఇట్లా మామూలు ఊరికి వచ్చినప్పుడు అయితే ఇట్టే క్యాంపింగ్ వేసుకుంటుంటాం మేమంతా, కానీ ఎప్పుడు వీడియో షూట్ చేయలేదు. ఈసారి మాత్రం వీడియో అయితే షూట్ చేస్తుండే. ఈ ప్లేస్ లో ఎప్పుడు చేయలేదు, ఎందుకంటే చాలా డార్క్ ప్లేస్ ఇదంతా. మొత్తం పొలాల లోపలికి వచ్చినాము. ఎప్పుడైనా అయితే ఊరు మేరన మామ వాళ్ళ సేను ఇంకొకటి ఉంది, అక్కడే చేసుకుంటుండే. ఇదైతే చాలా డార్క్, ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చిండే. మామ ఏదో దయ్యం చూపిస్తా అది చూపిస్తా అంటే పదపని ఏదో చూద్దాం నీ ప్రతాపం అని చెప్పి అయితే ఈరోజు వచ్చిండే. మొత్తానికి ఇక్కడ వచ్చిన తర్వాత అయితే మన శాండీకి గోల ఎక్కువైపోయింది. సన్నీ అయితే ఫస్ట్ రానన్నాడు, దయ్యం చూపిస్తా అంటే దయ్యం కోసం వచ్చినాడు ఈరోజు సన్నీ. దయ్యం కోసం శాండీ సన్నీ అందరు వచ్చినాము. చూపిస్తావు ఇప్పుడు దయ్యంని? నువ్వు చూసావు నిజం అంటే?
2 టైమ్స్ చూసినా.
2 టైమ్స్.
2 టైమ్సా? అంటే ఇప్పుడు థర్డ్ టైమా?
కారం లేదు చూడు, అది ఎక్కువ కారం. సన్నీ దాంట్లో మధ్యలో ఎటు తీస్తున్నా.
My ఊనా You ఊనా.
you ఊనా. దయ్యం వచ్చిన తర్వాత my ఊనా not ఊనా.
కరెక్ట్ 1 గంట సమయంలో నాటు డ్యాన్స్ చూపిస్తాను నీకు.
నాటు డ్యాన్స్.
అర్ధరాత్రి 1 గంటకి.
నువ్వు నమ్ముతున్నావు దయ్యాలని అంటే?
నాకైతే నమ్మాలనిపించట్లే. నాకైతే నమ్మాలనిపించట్లే.
శాండీ నువ్వు?
దయాలుండే చోటు తోలుకొచ్చి దయాలున్నాయా అని అడిగితే ఉన్నారా? రే నేను మీ దగ్గరకు వస్తారా, నాకు నక్కల సౌండ్ వినపడిస్తున్నాయి, ప్లీజ్ రా పాస్ అర్జెంట్.
మామ నక్కల సౌండ్లు అప్పుడే స్టార్ట్ అయిపోతున్నాయి. అసలు సౌండ్లు వినపడిస్తున్నాయి గైస్, మీకు వినపడిస్తున్నాయా? నక్కలు అక్కడెక్కడో దూరం అరుస్తున్నట్టున్నాయి.
చికెన్ వండుదాం.
మామ మాత్రం ఫుల్ కామెడీ. మామ ఏమన్నా వీడియోలో తప్పు మాట్లాడుతుంటే మన సబ్స్క్రైబర్స్ అందరూ నన్ను క్షమించండి, ఎందుకంటే ఆయన ఫుల్ కామెడీ, అన్ని కామెడీగా మాట్లాడుతుంటాడు. కానీ ఈ దయ్యం అనేది మాత్రం సీరియస్గా చెప్తున్నాడు. చూద్దాం. అస్సలు మాత్రము ఇట్ట ఫుడ్ వేసుకొని ఇది తిన్నామంటే టేస్ట్ ఎట్టుంటుంది తెలుసా, వేరే లెవెల్ ఉంటుంది. మేబీ మన సబ్స్క్రైబర్స్లో ఈ వీడియో చూసేవాళ్ళు ఇలా నైట్ టైం ఇలా సేన్లో పొలంలో క్యాంపింగ్ ఇట్లా వేసుకొని చికెన్ తినేవాళ్ళు ఎవరన్నా ఉండింటే కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి.
అబ్బా చికెన్ చూస్తుంటే నీళ్ళు ఊరుతున్నాయి నోట్లో.
నాకు కూడా సేమ్ మామ నీళ్ళు ఊరుతున్నాయి, కానీ ఓ పక్క దయ్యం భయం కూడా ఉంది.
ఉప్పు కారము పసుపు అంతా వేసినాము.
పోయి
చల్లగానే
చల్లగా ఇక్కడ ఇంక పోయి. ఓకే, శాండీ తనలాడుతుంది అస్సలు. తీసుకో, తిను. చాలా కూల్ అయినావా? కొద్దిసేపు చేసి అది నీటికి కడిగి మరి నీకు పెడతా. కొద్దిసేపు సైలెంట్ ఉండు. తిక్కలక్ష్మి, ఓ తిక్కలక్ష్మి, వద్దు వద్దు వద్దు, రెచ్చిపోతావు కదా తిక్కలక్ష్మి అంటే. ఫైనల్ టచ్ అయితే మా రాయలసీమ మసాలా అయితే లోపలికి పోతుంది. చలో, అయినా కూడా మసాలా పడిన తర్వాత కదా టేస్ట్
సూపర్ టేస్ట్. మన రాయలసీమ పొలాల్లో వండుకొని తింటే చికెన్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఇక్కడైతే మొత్తం లైట్లు వేసుకొని రైతులు వెళ్తున్నారు కదా, ఈ టైంలో ఇంటికి వెళ్తున్నారు చూడండి రైతులు. శనగ పంటని తీసుకొని వెళ్ళి రైతు కష్టం మాత్రం చాలా ఉంటది. ఇప్పటికైనా మన శాండీని కార్లోంచి వదిలినాం అనుకో, ఖచ్చితంగా అక్కడ వాళ్ళ దగ్గర పోతుంది. ఈ మబ్బులో మనమైతే వెళ్ళలేము అసలు. అందుకే శాండీని అయితే కార్లో పెట్టిండే. మొత్తానికైతే చికెన్ అయితే రెడీ అయిపోయింది. మనమైతే అక్కడ మన దగ్గర ఒక పట్ట ఉంది కింద వేసుకునేది, అక్కడ వేసుకొని తినిన తర్వాత ఒక 2 అవర్స్ వెయిట్ చేసినామంటే మనం ఇంకా ఇక్కడ మ్యాక్సిమం ఒక 1 కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. మామ సేను అక్కడ సైడ్ ఉంది, ఆ వెళ్ళే దారిలోనే మామ ఏదో చూసినా అంటున్నాడు. అది మామ భ్రమనో లేదా నిజమో లేదో మనం ఒక 2 అవర్స్ వెయిట్ చేసి తెలుసుకుందాం. చికెన్ మాత్రం అయితే సూపర్ అంటే సూపర్ ఉంది.
అబ్బా అవును ఫ్రెండ్స్, వీడు చెప్పినట్టు చికెన్ మాత్రం సూపర్ ఉంది. మీరు కూడా ఇట్లా సేమ్ లో వేసుకొని తినింటే ఎవరైనా కామెంట్ చేయండి. బాబా బాబా సూపర్. దయ్యం ఒకటి రాకుండా బాగుంటది.
టైం వచ్చేసి 12:35 అవుతుంది. వీడియో అయితే రికార్డ్ అయింది అనుకున్నాం మేము తినేటప్పుడు, వీడియో రికార్డ్ కాలేదు. మొత్తానికైతే మామ చెప్పిండే మాటలు నిజమో లేదో చూసే టైం అయితే వచ్చేసింది.
మన శాండ్ అయితే ఎక్కువ చేస్తూనే ఉంటుంది. మనకు లైట్ కూడా, లైట్లో అయితే ఛార్జింగ్ కూడా అయిపోయింది. ఇంక ఇక్కడ నుంచి ఇంకా 1 కిలోమీటర్ మనం నడసాలి. చలో చలో స్టార్ట్ అయిపోతుంది. లైట్ ఛార్జింగ్ 3 అవర్స్ వస్తుందండి. శాండీని భయపడదామని మనం వస్తే శాండీ మనకు దారి చూపిస్తుంది చూడు ఇంత మబ్బులో. అయినా కూడా భయపడుతుంది కొద్ది కొద్దిగా. అది భయపడదులే. మో నువ్వు ఎన్ని సౌండ్లు చేసినా శాండీ అస్సలు భయపడదు.
అది శాండీ ఎట్లా భయపడుతుంది? తెలుగుండోళ్ళకి ఇష్టం లేదు దానికి, నల్లగుండోళ్ళు అంటే ఇష్టం దానికి.
స్వామి
నల్లగుండోళ్ళు అంటే చాలా ఇష్టము.
నువ్వు కామెడీ గిమిడీ చేయొద్దు, నేను నల్లగున్నా అని చెప్పి నన్ను అనొద్దు నువ్వు.
నల్లగుండోళ్ళని ఎట్లే
అంటే ఎస్.
శాండీ మామా ఇంకెంత దూరం మామ, పోతూనే ఉన్నాము. శాండీ శాండీ
వద్దబ్బా.
శాండీ మామా, శాండీ ఎందుకు ఆగింది మామా?
ఓడి అమ్మ ఏంద్ర ఇది గజ్జల శబ్దం వినపడిస్తుంది. ఓ శ్రీ ఆంజనేయం ప్రసన్న. దేవుడా.
నిండేది సని మామా. నక్క నక్కగా నక్కలు దండిగున్నా ఈడ. ఆ నక్క సౌండ్ కప్ప శాండ్ అప్పుడు పైన కడిగేసింది. ఇక ఆడబోతుంది కాసేపు కనపడింది సని, ఆడ ముబ్బులో పోతుంది. ఈడ వీడియోలో క్లారిటీ కనపడిస్తుందో లేదు, నక్క అయితే ఇప్పుడు పోయింది ఇట్ట.
అవి కాలు పట్టుకుంటే అరుస్తున్నా, వినపడిస్తుందా లేదా సౌండ్గా? సైలెంట్ ఉండు, సైలెంట్. నేను వినపడిస్తే చూడు, సైలెంట్ ఉండు, సైలెంట్ ఉండు. వినపడిచ్చిందా కదా?
వినపడిచ్చింది.
చలో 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 శాండీ పందా, నక్కలు ఉన్నాయి, నిన్ను ఇంకా నంచుకుంటాయి బాగా. రా శాండీ పదాము ఇంటికి. ఇంకా నా మాట దా దా రా రానా రానా, ఇంటికి పంపుతా, ఇంటికి పంపుతా, వద్దురా వద్దురా, ఇంటికి పంప.
చెక్కేస్తాను
శాండీ అబ్బా నక్కలనమాట ఉండేది ఇక్కడ. ఇప్పుడు కూడా మనకి ఇందాక మన శాండీ సడన్ గా ఆగిపోయి భయపడిన నక్కని చూసే శాండీ కనపడిచ్చింది. మాకేమంటే ఇట సొప్పలో వెళ్ళేటప్పుడు ఇట శబ్దం అవుతుంది కదా, అట మాకు ఆ శబ్దం అయింది. ఆ శబ్దం అయినప్పుడు మేము కొద్దిగా అట చూసే లోపల నక్క వెళ్ళిపోయింది ఆడ. అది వీడియోలో కనపడించిందో లేదో అంత మేబీ అక్కడైతే నక్క వెళ్ళిపోయింది. నక్కలు అయితే చాలా ఉంటాయి. కొన్ని కొన్ని నక్కలు ఏమి అనవు, కానీ కొన్ని కొన్ని వచ్చి కరెక్ట్ వచ్చి ఇట లెగ్గు పట్టుకుంటాయి అనమాట. నేను కొన్ని వీడియోల్లో చూసినాను, అట డేంజర్ ఉంటుంది. కానీ వీళ్ళకి పొలాల్లో అలవాటు కాబట్టి మామకి అలవాటు ఇవన్నీ. ఈ పొలంలో నైట్ టైము జింకలు రాకోకుండా కావులు ఉండేది నైట్ టైం వీళ్ళందరికీ అలవాటు కాబట్టి ఈ మనిషిని మిర్చికి ఇవన్నీ మేము ఈ మనిషిని పెట్టుకొని మేము ఇక్కడికి వచ్చినాము.
మిర్చికి
మేము ఇలా వచ్చామని చెప్పి మీరైతే ఇలా ఎవరు చేయొద్దండి. ఇదంతా మేము ఒక
ఇలా సాహసం చేయొద్దండి, ఎక్కడ చిక్తే అడవుల్లోకి.
కాబట్టి మేము అన్ని జాగ్రత్తలతోనే ఇక్కడికైతే వచ్చిండే. చలో చలో మరి ఇంకా లేట్ చేయకుండా ఇంటికి వెళ్ళిపోదాం. టైం అయితే 2 అయ్యేకి దగ్గరకు వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా ఇంటికి వెళ్ళిపోదాం. ఇంకా మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. Thank you so much for supporting. మన మామతో మరో క్యాంపింగ్ వీడియో కావాలంటే ఖచ్చితంగా అందరు లైక్ చేసి కామెంట్ చేయండి.
తెలుసు కదా, చంద్ర అంటే శాండీ, శాండీ అంటే చంద్ర.